కేశవ హాస్పిటల్ బెడ్ మీద ఉంటూ రమ్య గాజులు తీసుకొని రమ్య కోసం ఆలోచిస్తూ ఉంటాడు. రమ్య ఎక్కడ ఉన్నావు రమ్య, నిన్ను ఎప్పుడు కలుసుకుంటాను రమ్య, పిల్లలు ఎలా ఉన్నారో నువ్వు ఎలా ఉన్నావో నాకు బాగా గుర్తొస్తున్నారు రమ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ రమ్యను తలుచుకుంటూ ఉంటాడు. ఇంతలో తన చేతుల్లో నుండి ఒక గాజు అయితే కింద పడిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ గాజు అని చెప్పేసి అయితే తన్ని వెంబడిస్తూ ఆ గాజు వెనకాతలే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గాజు కింద పడిపోయి ఉండటం చూసి అది తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో పక్క బెడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ గాజును వెతుక్కుంటూ ఆ గాజు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ గాజును చూసి సరే ఇక్కడ ఉంది కదా తీసుకుందామని చెప్పేసి అయితే ఆ గాజును తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఏ రమ్య అని గమనించకుండా అక్కడ నుండి ఆ గాజుని తీసుకొని అయితే వెనక్కి తిరిగిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ ఎంతవరకు నా పక్క బెడ్లో ఎవరు ఉన్నారో నేను కాస్తైనా చూడలేదు కదా చూద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ అటువైపుగా తిరుగుతూ ఉంటాడు. ఇంతలో గాలి బాగా వేయటంతో ఆ క్లాత్లు వచ్చి రమ్య మొహం మీద అయితే పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ ఆ మొహాన్ని గమనించకుండా అయితే అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న రమ్యని చూడకుండానే తన బెడ్ మీదకి తనైతే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.